नहीं हो यार, प्लीज रिस्पॉन्स किया करो।
ఓం అస్మద్గురుభ్యో నమః.
ये सारी पीडीएफ मैंने कल आपको दे दी थी, ठीक है। ये आप क्वेश्चन कैसे याद करेंगे, ये लेफ्ट राइट ए से बी की तरफ जाएंगे तो लेफ्ट होगा, ए से बी के लिए लेफ्ट होगा, जेड वाई एक्स डब्ल्यू जाएंगे तो राइट होगा, ठीक है ना।
లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
और ये अभी मैंने बताया सेम सेम हमेशा माइनस होता है, सेम सेम हमेशा माइनस होता है, अलग अलग हमेशा जुड़ जाता है और अलग अलग हमेशा जुड़ जाता है।
ప్రియ భగవద్బంధువులకు నమస్కారం.
पहले लिखा है तो हमेशा सही होगा, ये बात समझ में आ गई।
ఈరోజు మనం
अब देखो ये कहना कैसे मान लो परीक्षा में तुम्हारे सवाल आया, परीक्षा में तुम्हारे सवाल आया which character
తిరుమల శ్రీ వేంకటేశ్వర దివ్య వైభవం గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. Narayana పరిపాలకుడు యాదవరాయల మధ్యవర్తిత్వమున శైవులు వైష్ణవులు శాంతంగా చర్చించుకుని తిరుమలేశుడు శివుడా విష్ణువా అని తేల్చుకొనవలసినట్టు ముందుగానే నిర్ణయించుకోరు. శైవులకు శివాజ్ఞ పెరుమాళను గొప్ప శైవ పండితుడు నాయకత్వం వహించును. శ్రీరామానుజుడు వైష్ణవ తరపున వాదమును కడును కడకు చరిత్రాధారం చూపి తిరుమలేశుడు విష్ణుదేవుడని రామానుజుని నింపగలుగుచే శైవులెల్లరూ ఇదివరకు చేసుకున్న ఒడంబడిక ప్రకారం రామానుజులు ఇచ్చిన తీర్పును కట్టుబడి మంగళకరంగా వివాదం పరిష్కార పరిష్కారమవుటకు యాదవరాయలు సైతం సంతోషించను. సర్వము సుఖశాంత సుఖాంతమైన సర్వజనులను తిరుమలేశ్వరుడు విష్ణుదేవుడని భావింపవలసినట్లు ఏర్పడను. అడిగిన కోరికలు నీడేచ్చు ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడని శైవులు కూడా స్వామిని సేవింపవలసిందే కదా. వాదముల నుండి నా శైవులు శ్రీరామానులకు వరములు అడిగిరి. శ్రీ వెంకటరమణుడు విష్ణు విధేయుడైనను వారిని సేవించుటకు వైష్ణవుల వలె శైవులకు సైతం సమాన అవకాశం కలగజేయవలసిందని కోరారు. శ్రీరామానుజుడు ఎంతో సంతోషంతో వారి కోరికను మన్నించెను. అందువల్ల వైష్ణవులని శైవులనే గాక సర్వ హైందువులకు తిరుమల పవిత్రతను పుణ్యక్షేత్రమైందని ఈ ఘట్టమునచే ఈ ఘట్టం నిరూపించున్నది. శ్రీరామానుజుడు సర్వుల సమక్షంలో తిరుమలేశ విగ్రహమునకు కొన్ని మార్పులు చేర్పులు గావించెను. శ్రీరామానుజుడు స్వహస్తములతో తిరుమలేశ విగ్రహముఖమున ఊర్ధ్వపుండ్రములు అలంకరించెను. దీని భావం సర్వులకును విదితమగునట్టు చేసెను. తిరుమణి శ్రీచూర్ణ తిలకమునకు వైష్ణవ విశిష్టాద్వైత సిద్ధాంతమునకు ఎలాంటి సంబంధం లేదు. అట్లే విభూతి ధారణముకును శైవమునకు ఎలాంటి సంబంధం ఏదో ఒక ఆచారయుక్తంగా పాటించును. ఈ బాహ్య చిహ్నములను బట్టి భేదాభిప్రాయములు తలెత్తరాదు, వర్గభేదములు జనింపరాదు. సర్వాంతర్యామియగు ఈశ్వర శక్తి స్వయమని శై శక్తి శైవము శుభస్కరమైనది, భగవత్శక్తి శుభమును చేయనని భావించువాడు శైవుడు. ఇందులో ఎలాంటి లోపము లేదు. భగవత్శక్తి శుభాశుభములకు అతీతమైనది. ఒకరికి శుభ విషయం మరి ఒకరికి అశుభము కావచ్చును. భగవత్శక్తి సర్వవ్యాపితమైనది. ఆ శక్తి శైవమును రౌద్రము అయినది. దాని శక్తి అనంతం అనిర్వచనం అగుడు చేసి అది నిర్గుణం. అందువల్ల వైష్ణవం సర్వవ్యాపితం అను పదమునకు దైవశక్తికి తగిన విశేషం. ఈ విశేషమును సర్వగుణములను ఇమిడి ఉండెను. ఇట్టి ఈశ్వర శక్తి సర్వాంతర్యామి అని భావించిన వాడు వైష్ణవుడు అనబడను. కాబట్టి వైష్ణవుడు కాని వాడు ఎవడున్నాడు?
ప్రతి ఒక్కడు వైష్ణవుడే కదా, హైందవులే కాదు, హైందవేతరులు ఇతర అనేక మతస్థులు ఏ దేశ వాసస్థులైన ఈశ్వర శక్తి సర్వవ్యాపితమని నమ్మేవారే కదా. అందువల్ల వైష్ణవ శబ్దం యొక్క అర్థమును గమనించిన ప్రతివాడును తాను వైష్ణవుడని భావించి తీరవలసిందే. వైష్ణవుడుగానున్నవాడు భగవత్ శక్తి సూహలు చేస్తున్నాడని తలచినలా ఆ సమయమున అతడు శైవుడేగాన అసీమమైన శక్తి ప్రళయం కూడా కలగజేయని వైష్ణవుడు ఎరుగున గాన వైష్ణవుడు విశాల భావన ఉండగలదు. విష్ణు సహస్రనామ స్తోత్రమున శివశంకర రుద్ర శబ్దములు కదా. విశాల జ్ఞానం, విశాల దృక్పథము లేక శైవులు వైష్ణవులని కలిగించుకుంటున్న హిందువులు అనబడేవారు. వైష్ణవమయమైన ఈశ్వర శక్తి తత్వత్రయములో ఒకటి అచిత్ చిత్ అచిత్ చిత్ ఈశ్వరుని తత్వత్రయములు. ఇవి మూడును సత్యములు, నిత్యములు, ఇందు మాయావాదము తావులేదు. ఈ తత్వత్రయ సమ్మేళనం విశ్వం ఈశ్వర శక్తి అచిత్తునందును చిత్తునందును వ్యాపించుంది. కావున వైష్ణవుడు విశిష్టాద్వైత సిద్ధాంతం స్వీకరించుడు చేయనతడు తత్వత్రయ జ్ఞానగుచున్నాడు. తత్వత్రయ జ్ఞాన సంపన్నుడు సత్యమును అన్వేషించును, సత్యమును తెలుసుకును. తత్వత్రయ జ్ఞాన శరణాగతత్వం ప్రాప్తమగును. ఇందువల్ల అతడు ప్రపత్తి భావమున లోక కళ్యాణార్థం కృషి చేయుచున్నాడు. ఇష్టాద్వైతం కర్మ సన్యాసం అంగీకరింపదు, కర్మఫల సన్యాసం ప్రబోధించును. చేతనుడు ఎల్లప్పుడూ తత్వత్రయ జ్ఞానం కలిగి లోక సంగ్రహముల కొరకు సత్కార్యములు చేయవలెను. మోక్ష సాధన విషయమున సైతం తన యొక్క మోక్షమునకు కాంక్షింపగా సర్వుల యొక్క మోక్ష ప్రాప్తిని కోరువాడు నిజమైన విశిష్టాద్వైతి. భగవద్గీతలో చరమాధ్యాయమున మోక్ష సన్యాస యోగం సారాంశం ఇదే. అందువల్ల ఎప్పుడు ఊర్ధ్వపుండ్రములను సాంకేతికమునకు అర్థమును గమనం. మానవుడు స్వసిద్ధముగా తమోగుణ ప్రధానుడు. ఈ తమోగుణ ముఖవర్ణము చే సూచించబడింది. మానవుడు తన తమోగుణం నశింపజేసుకుని సత్వగుణం ప్రధానముడు కావలను. ఈ సత్వగుణం తెల్లని తిరుమని సూచించును. మానవుడు కేవలం సత్వగుణం కలిగి కర్మ సన్యాసం వహించిన అతని జన్మం నిరర్ధకము. అనేక జీవరాశుల కర్మ ఫలితముగా మానవుడు తన జీవనయాత్ర సాగించున్నాడు. కావున తన తన సత్కర్మలు చేయ ఇతరులకు సేవ చేయవలసి ఉన్నది, ఇతరులకు కృతజ్ఞత వెల్లడించవలసి ఉన్నది. కావున సత్వప్రధానమైన మానవుడు సత్వగుణ ప్రేరణము రజో గుణం సంపన్నుడు కావాలని భావం అరుణవర్ణము గల శ్రీచూర్ణము వెల్లడించున్నది. కావున స్వామి ముఖమును అలంకరించు ఊర్ధ్వపుండ్రము తిలకమును సహజముగా తామసగుణ ప్రధానమైన మానవుడు సత్వగుణ ప్రధానుడై సత్వగుణ పేరము రజోగుణ సంపన్నుడై లోక కళ్యాణార్థం సత్కార్యములు చేయవలెనని అనేది దివ్యభావం వెల్లడించును. ధీమహి ధియో నః ప్రచోదయాత్ గాయత్రి మంత్రార్థమున ఊర్ధ్వపుండ్ర ధారణము సూచించును. నా యందుండి నన్ను సత్కర్మలు ప్రేరేపింపుము, నన్ను వ్యసనములను ఎందు పడనీయక రుజుమార్గమున ఉంచుము. ఇట్లు వివరించు విగ్రహముఖమున ఊర్ధ్వపుండ్రములతో అలంకరించెను. ఈ విషయం వినిన సర్వుల ఊర్ధ్వపుండ్ర ధారణ యొక్క సాంకేతిక భావన గ్రహించి ఆనందించిరి. అది మొదలు శ్రీ వెంకటరమణునికి గావించు నిత్యార్చన క్రమం తిరుమంజనమైన తర్వాత ఊర్ధ్వపుండ్ర ధారణ తప్పనిసరి అయింది.
ఈ వివరణను గ్రహించిన శైవ భక్తులు కూడా సంతృప్తి ప్రభావితులైరు. ఇంత మాత్రముల శైవులుగా ఉన్నవారు వారి ఆచారయుక్తమును ముఖమున ధరించి విభూతిని తుడుచుకుని ఊర్ధ్వపుండ్రములు ధరింప అగత్యము లేదు. భావం ప్రధానమైనది, సాంకేతికములు కాదు. భావములు గ్రహించిన తనగుణ ప్రవర్తన కలిగి ఉండవలెను. అట్లనే విభూతి ధారణ కూడా ఎంతో దివ్యమైన భావం సూచింది. ప్రపంచము అస్థిరం, ఈ ప్రపంచము నా జీవితం అస్థిరము, నా సంపదలని అస్థిరములు, నేను విషయాలను కారాదు. ఈ ప్రపంచ సుఖమును భూద్భుతపాయముగా చూడవలను. సర్వ సంపదలు కూడా భూ బూది వలె భావించడం గాక, ఇతరుల సొత్తును కోరని వాడనగుదును గాక, వారి సొమ్మును బూడిదిగా భావించదును గాక, నేను స్వార్థరహితుడుగా నుండును గాక, కోరికలు మానవుల వశములు కారణము, కోరికల రాహిత్యము నే నే ధరించి విభూతి సూచించుగాక, పరమాత్మ తప్ప తక్కిన సర్వము నేను బూదిగా చూచుదును గాక అను ఈ దివ్య విషయము విభూతి ధారణ తెలియజేయుచున్నది. ఇదేను ఎంత దివ్య భావమో గ్రహింపు. కావున విభూతి ధారణం ఊర్ధ్వపుండ్ర ధారణకు వ్యతిరేకమును కాదు. రెండు దివ్య విషయములకు సాంకేతికములే కాని ఒక చిన్న సూక్ష్మంగా గమనించవలసి ఉంది. సూక్ష్మంగా విభూతి ధారణ స్వార్థరాహిత్య భావం ప్రేరేపించు విరక్తి భావన సూచించవచ్చును. కర్మ సన్యాస యోగము సూచించవచ్చును. కానీ ఊర్ధ్వపుండ్రం స్వార్థరహితమైనటి లోక కళ్యాణార్థమైనటి సత్కార్యాచరణను సూచించును. మానవులు ఎల్లప్పుడూ కర్మ చేయుచుండవలసినదే. ఆ కర్మ ఫలమును లోక కళ్యాణార్థం త్యాగం చేయవలెను. ఒకటి కర్మ సన్యాసము సూచించుతున్నదేమో గాని మరి ఒకటి కర్మఫల సన్యాసము రూఢిగా సూచించునని రామానుజుడు వివరించెను. స్వస్తి, జయ శ్రీరామ్.